Praise the Lord. పరిశుద్ధాత్మని ప్రవచనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ సర్వ శుభములు కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులందరికీ శుభదినము, విశ్రాంతి దినము, ఆదివారం ఆరాధన. ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ కూడా సంతోషకరమైనటువంటి దినము. ఈరోజు తల్లి శ్రీ సభ తపస్సు కాల రెండవ ఆదివారమును కొనియాడుతుంది. ఈరోజు మూడు పట్టణాలు ఉంటాయి. మొదటి పట్టణము ఆది కాండము పదిహేనవ అధ్యాయము ఐదు నుంచి పన్నెండు మరియు పదిహేడు పద్దెనిమిది వచనములు. రెండవ పట్టణము అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు. సువార్త పట్టణము లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరవ వచనం వరకు. ముందుగా సువార్త పట్టణం చదువుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఏలిన వారు మీతో నుందురుగాక, మీ ఆత్మతో నుందురుగాక. పునీత లూకా గారు రాసిన సువార్తలోని భాగము. ప్రభువా మీకు మహిమ కలుగునుగాక. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరవ వచనం వరకు. ఈ బోధన చేసిన పిదప దాదాపు ఎనిమిది రోజులకు పేతురు, యోహాను, యాకోబులను వెంటబెట్టుకొని ఆయన ప్రార్థన చేసుకున్నట్టుగా పర్వతం పైకి వెళ్ళెను. ఆయన ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖము మార్పు చెందెను, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను. అప్పుడు ఇరువురు పురుషులు ఆయనతో సంభాషించుచుండిరి. వారు మోసే, ఏలియా అనువారు. వారిద్దరు మహిమతో కనిపించి యేసు యెరూషలేములో మరణింపవలసిన నిర్ణయమును గూర్చి ఆయనతో మాట్లాడుచుండిరి. పేతురు అతని తోడివారు నిద్రమత్తులో ఉండిరి. వారు మేల్కొన్నప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న ఆ పురుషులిద్దరిని చూసిరి. వారిద్దరూ ఆయన యొద్ద నుండి వెళ్ళిపోచుండగా పేతురు, ప్రభు, మనము ఇచ్చట ఉండుట మంచిది. ఒకటి మీకు, ఒకటి మోసేకు, ఒకటి ఏలియాకు మూడు గుడారములను నిర్మింతుము అని తాను పలుకునది తనకే తెలియక మాట్లాడెను. అతడు ఇట్లు పలుకుచుండగా ఒక మేఘము ఆ శిష్యులను కమ్ముకొని వారిని ఆవరించెను. అప్పుడు వారు భయపడిరి. ఆ మేఘము నుండి ఒక వాణి, ఆయన ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకున్న వాడు, ఈయనను ఆలకింపుడు అని వినిపించెను. ఆ వాణి వినిపించిన పిమ్మట వారు యేసును మాత్రమే చూసిరి. శిష్యులు ఆ రోజులలో ఆ విషయమును ఎవరికి చెప్పలేదు. ఇది క్రీస్తు నాథుని యొక్క రక్షణ సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈ సువిశేష వాక్యముల ద్వారా మన పాపలు మన్నింపబడుగాక. ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దాదాపు ఎనిమిది రో రోజులకు ఏం జరిగిందంటే దివ్య రూపధారణ జరిగింది. దివ్య రూపధారణ జరిగింది. దాదాపు ఎనిమిది రోజులకి పేతురు, యాకోబు, యోహాను వెంటబెట్టుకుని ఎత్తైన పర్వతం పైకి యేసు ప్రభు వారు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇక్కడ కింద ఉన్నటువంటి పేతురు, యోహాను, యాకోబు ముగ్గురు కూడా నిద్రపోతూ ఉన్నారు. యేసు ప్రభు ప్రార్థన చేసుకోవచ్చుండగా యేసు ప్రభు ముఖము రూపాంతరము చెందింది, అంటే మార్పు చెందింది. ఆయన వస్త్రములు తెల్లగా మారిపోయాయి. ఆ సమయంలో ఏలియా, మోసే ఇద్దరు కూడా మోస్ యేసు ప్రభుతో మాట్లాడడం జరిగింది. ఈ నిద్రపోతూ ఈ శబ్దం ఉన్నటువంటి ఈ ముగ్గురు శిష్యులు కూడా శబ్దమును బట్టి ముగ్గురు శిష్యులు కూడా లేచి చూసేటప్పటికి యేసు ప్రభు మహిమను పొందడం చూశారు. అక్కడ ఈ పక్కన ఇద్దరు మోసే ఏలియాలు మాట్లాడడం చూశారు. చూసిన తర్వాత ఒక మేఘం అలా కమ్మింది శిష్యుల మీద. కమ్మేటప్పటికి భయపడిపోయారు. భయపడిపోయేటప్పటికి ఆ వాళ్ళ మేఘం ఎప్పుడైతే పక్క తొలగిపోయిందో వాళ్ళు చూసేటప్పటికి యేసు ప్రభు వారు మాత్రమే కనిపించారు, ఇద్దరు శిష్యులు కనిపించలేదు. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, యేసు ప్రభుతో శిష్యులు పేతురు అంటున్నాడు, ప్రభువా మీరు ఇక్కడ ఉండడం చాలా మంచిది, మీకొక గుడారము, మోసేకు గుడారము, ఏలియాకు గుడారము నిర్మితము అని పేతురు ఆయనకి తెలియక మాట్లాడుతున్నారు. అక్కడ ఏం జరిగింది? వాళ్ళిద్దరు వాళ్ళిద్దరితో యేసు ప్రభు ఏం మాట్లాడుతున్నారు? యేసు ప్రభుతో వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారంటే, యేసు ప్రభు వారు మనుష్య కుమారుడు మరణించి పునరుద్ధానుడయి పరలోకానికి వెళతాడు. అంటే మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడి శ్రమలు అనుభవించి సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడయ్యి మరి మూడవ రోజున పరలోకానికి లెగిసి మూడవ రోజున పునరుద్ధానుడయ్యి నలభై రోజులు కనిపించి రుజువుపరుచుకుని పరలోకానికి వెళ్ళాలని దేవుని యొక్క చిత్తం. అయితే ఈ విషయము పేతురు, యాకోబు, యోహానులకు తెలియదండి. అంటే ఇక్కడ పేతురు అన్న మాట ఏంటి? మీకు గుడారము, ఏలియాకు గుడారము, మోసే గుడారం నిర్మిస్తామంటున్నారు. కానీ అక్కడ ఏ ఏంటన్నా ఆ వృత్తాంతం వాళ్ళకి తెలియలే. యేసు ప్రభు వారు మరణించి పునరుద్ధారణ అవుతాడని, పునరుద్ధారణ అవ్వాలి అని అక్కడ బైబిల్ వాక్యంలో రాయబడి ఉందండి. అయితే ఈ మరణ యేసు ప్రభు పునర్ పాపుల చేతకు అప్పగింపబడి సిలువ మరణించి పునరుద్ధారణ అవ్వవలసినటువంటి విషయాన్ని గురించి ఇక్కడ మాట్లాడుకుంటున్నారు ఈ ముగ్గురు కూడా. ఆ తర్వాత ఎప్పుడైతే మోసే ఏలియా వెళ్ళిపోయారో అప్పుడు మళ్ళా మేఘము నుంచి ఈయన నేను ఎన్నిక చేసుకున్న నా ప్రియమైన కుమారుడు, ఈయనందు ఆనందించడం అని చెప్పి ఒక వాణి వినపడింది. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అది పలికిన పలికి ఎవరంటే తండ్రి దేవుడు పలుకుతున్నాడు. అక్కడ ముగ్గురు వరకు ముగ్గురు కూడా విన్నారు అక్కడ ఈ మాట, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనందు నేను ఆనందించున్నాను అని చెప్పి మాట ఇక్కడ విన్నారు. వింటే అప్పుడు వాళ్ళకే ఏంటా అన్న విషయం వాళ్ళకి తెలియలేదు. ఇక్కడ మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం తొమ్మిదవ వచనం చూసినట్లయితే, వారు ఆ పర్వతం నుండి దిగి వచ్చుండగా యేసు వారితో, మనుష్య కుమారుడు మృతుల నుండి లే లేపబడి వరకు మీరు ఈ దర్శనమును గురించి ఎవరితో చెప్పరాదు అని ఆజ్ఞాపించారు. ఇప్పుడు సూచన సంఘట సంఘట సంఘటనలను నేను పునరుద్ధారణ అయ్యేంత వరకు మీరు ఎవరితో చెప్పొద్దని చెప్పి యేసు ప్రభు వారు చెప్పారండి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు లోకాన్ని రక్షించడానికి వచ్చేటువంటి యేసు ప్రభు వారు, మనం రక్షించడానికి వచ్చేటువంటి దేవాది దేవుడు పాపుల చేతికి అప్పగింపబడి శ్రమలు అనుభవించి సిలువ వేయబడి మూడవ దినాన్ని లేచి నలభై రోజులు ఈయన దేవుని కుమారుడు నిరూపించుకుని పరలోక రాజ్యం వెళ్ళాలి అని రాయబడి ఉంది. అంటే ఆయన పునరుద్ధారణ అయినట్లుగా మనం భూలోకంలో మనుషులందరూ కూడా పునరుద్ధానం ఉందన్న విషయాన్ని గురించి అక్కడ తెలియజేస్తున్నాడండి యేసు ప్రభు వారు. అందుకని ఇక్కడ దివ్య రూపధారణ జరిగింది. ఇక్కడ కొండ మీద ఆయన వస్త్రాలు తెల్లగా మారిపోయాయి. ఆయన ముఖము మార్పు చెందింది, రూపాంతరం చెందింది. ఆయన వస్త్రం తెల్ల కనపడి అంటే అక్కడ దేవుని మహిమ యేసు ప్రభు యేసు ప్రభు మీద ఉందండి. ఈయన దేవుని కుమారుడని అక్కడ మనకు నిరూపిస్తుంది. అక్కడ రూపాంతరం చెందారు అక్కడ. అంటే ఈ విషయము వీళ్ళకి శిష్యులకు తెలియలేదు. అంటే యేసు ప్రభు మరణించి పునరుద్ధారణ అయ్యారు వరకు కూడా ఈ విషయం ఎవరితో చెప్పొద్దన్నప్పుడు ఆ విషయాన్ని ఎవరు చెప్ప ఎవరితో చెప్పలేదండి. అంటే ఈ విషయము వీళ్ళకే తెలియలేదు అసలు విషయం. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మొదటి పాట చూసినట్లయితే ఆది కాండము ఆది కాండము మరి పదిహేను అధ్యాయములో దేవాది దేవుడు తండ్రి దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడండి. అబ్రహాముతో పదిహేను అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే దేవుడు అబ్రహామును వెలుపల తీసుకుని వచ్చి ఆకాశం వైపు చూడము, నువ్వు ఎన్ని నక్షత్రాలు లెక్క పెట్టుకుంటావో అంత సంతానాన్ని నీకు ఇస్తానని చెప్పి అబ్రహాముతో దేవుడు ఒడంబడిక చేస్తున్నాడండి. అయితే ప్రియులారా, దేవుని బిడ్డలారా, అప్పటికి ఆ అబ్రహాం వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. అప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలకు అప్పుడు పిల్లలు లేరు. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు ఒడంబడిక చేస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. అబ్రహాము, నువ్వు నక్షత్రం వైపు చూడు, పైకి చూడు, నువ్వు ఎన్ని లెక్క పెట్టుకుంటావు అంత సంతానం నీకు ఇస్తానంటున్నాడు. అయ్యో, నాకు ఇంత డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చేసి నాకు ఇంతవరకు పిల్లలు లేరు, పిల్లలే పుట్టలేదు, నా సంతానం నక్షత్రాలు చేస్తానన్నాడు, ఏంటి దేవుడు అని అనుమానించలేదండి. అబ్రహాము దేవుడు నమ్మాడు కాబట్టి ఆయన ఆయన అబ్రహా దేవుడు నమ్మాడు కాబట్టి విశ్వాసం బట్టి దేవుడు అబ్రహాముని నీతిమంతుడుగా ఎంచాడు దేవుడు. అంటే విశ్వాసులకు తండ్రి అబ్రహాము. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించండి. ఇక్కడ ఇక్కడ దేవుడు చెప్పాడు, డెబ్బై ఐదు అయిపోయింది, ఎనభై అయిపోయింది, తొంభై అయిపోయింది, తొంభై ఐదు అయిపోయింది, వంద సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా అబ్రహాము అనుమానించలేదు. దేవుడు ఇస్తాడు అన్న విశ్వాసంతో ఉన్నాడు కానీ అవిశ్వాసంతో లేడండి. పిల్లలు ఇస్తాడు, దేవుడు పిల్లలు ఇస్తాడన్న విశ్వాసంతో ఉన్నాడు కానీ అవిశ్వాసంతో అబ్రహాము లేడండి. అదే విధముగా మరి ఆ మరి ఆదికాండం పద్దెనిమిది అధ్యాయాలు చూసినట్లయితే మమ్రే వద్ద ఉన్నటువంటి సింధూర వృక్షం దగ్గర కూర్చున్నప్పుడు ముగ్గురు వ్యక్తులు మధ్యాహ్నం మాటలో నడుచుకుంటూ వచ్చినట్టు కనపడుతుంది. ఆ ముగ్గురు కూడా రమ్మని చెప్పి కూర్చోబెట్టి ఎలియాజుని తన సేవకుడైన ఎలియాజుని పిలిచి మంచి భోజనం తయారు చేసి పట్టమని చెప్పినప్పుడు ఏడాది దూడను మందులో చేరుకుని ఆ చక్కటి మాంసం వండి వండించుకుని సారాతో మరి ఆ భోజనం పట్టుకుని వచ్చాడండి. అప్పుడు ముగ్గురిని కూర్చోబెట్టాడు, ముగ్గురికి వడ్డిస్తున్నాడు. కూరేసుకోండి, మాంసం వేసుకోండి అని వడ్డిస్తున్నాడు, పెరిగేసుకోండి వడ్డిస్తున్నాడు అబ్రహాం. ముగ్గురు తృప్తిగా తిన్న తర్వాత నీ భార్య ఎక్కడా అని అడిగాడు. నా భార్య నీ భార్య ఎక్కడా అని అడిగినప్పుడు ఆమె తలుపు తలుపు చాటు నుండి చూస్తుంది. వచ్చే సంవత్సరం నాటికి నీ భార్య గర్భం ధరించి కుమారుని కంటది.
నువ్వు చిరునవ్వును చూస్తావు అని చెప్పినప్పుడు సారా పక్కన నవ్వుకుందండి. ఎందుకు నవ్వుకుందంటే, సారా కూర్చుంటే లేకలేమో, కూర దాకా దెబ్బలేమో, శరీరం ఒడిపోయింది, శరీరం సహకరించదు, ఇప్పుడు పిల్ల పుట్టడం ఏంటని చెప్పి సారా అనుమానపు నవ్వు నవ్వింది. అబ్రహాం మాత్రము దేవుడు ఇస్తాడన్న విశ్వాసంతో ఉన్నాడండి. అదేవిధముగా ఆ ముగ్గురు ముగ్గురు కూడా ఎవరంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, పితా, పుత్ర, పవిత్రాత్మ దేవుడు అండి. ముగ్గురు కూడా తత్వాలు వేరైనా ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభు అని చెప్పొచ్చు, యెహోవా అని చెప్పొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్పొచ్చు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, వచ్చే సంవత్సరం నాటికి నీ భార్య గర్భం ధరించి ఒడిలో కొడుకుని ఎత్తుకోవడం చెప్పినప్పుడు అబ్రహాం నమ్మాడు కాబట్టి, అబ్రహాం విశ్వసించాడు కాబట్టి, నీతిమంతుడిగా ఎంచబడ్డాడు కాబట్టి వంద సంవత్సరాలు అబ్రహాముకి, తారాకి సారాకి తొంభై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు బిడ్డనిచ్చాడండి. అతనికి ఇస్సాకు అని పేరు పెట్టాడండి. ఇస్సాక్కి కవల పిల్లలు పుట్టారు. ఏసా ఇస్సాక్కి ఏసావు యాకోబు పుట్టారు. యాకోబుకి పన్నెండు మంది సంతానం. ఆ పన్నెండు మంది సంతానము ఈనాడు ఇశ్రాయేలు ప్రజలుగా లెక్క కందలేనటువంటి ఇసుక రేణువుల వలె, ఆకాశ నక్షత్రం వలె ఆ సంతానం ఏర్పరిచారు. ఈ సంతానం ఏదండి? ఇశ్రాయేలు సంతానం. మనమందరము కూడా ఆయన సంతానమే. అబ్రహాం వంశంలో వచ్చినటువంటి వారమే మనం మనము. అయితే ప్రియులారా, దేవుని బిడ్డలారా, మరి ఈ విధంగా మనము ఏం చేస్తాం? పెళ్ళైన సంవత్సరానికే రెండు సంవత్సరాలు పిల్లలు పుట్టకపోతే అనుమానిస్తూ ఉంటారు స్త్రీలు. అయ్యి మీ గుడ్డలు పిల్లలు పుట్టలేదు అలాగే ఇలాగ అనుమానిస్తూ ఉంటారు. అన్నాను చూసారా, అన్నానే ఆ తోటికోళ్ళు నీకు పిల్ల పుట్టలేదు, నువ్వు గొడ్రాలు అని చెప్పి అన్నని వేలు చూపించి విక్రించాడు. రాహేలు గొడ్రాలు ఉన్నప్పుడు దేవుడు వదిలిపెట్టాడా? సంతానం ఇచ్చాడు, యోసేపుని ఇచ్చాడు ఆఖరి గడియల్లో. కాబట్టి నీకు పిల్లలేరని బాధపడుతున్నావా? దేవుడు ఇస్తాడని విశ్వాసంతో ఉన్నట్లయితే దేవుడు నీకు సంతానాన్ని తప్పనిసరిగా ఇస్తాడు. అబ్రహాంకున్న విశ్వాసము నీకున్నట్లయితే దేవుడు నీకు నీ భార్యకు, భార్య భర్త ఇద్దరిని కూడా ఆస్వాదించి సంతాన భాగ్యాన్ని దేవుడు ఇస్తాడండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు విశ్వసించండి, అబ్రహాముని విశ్వసించండి, నమ్మండి. అబ్రహాముకి ఏ విధంగా దేవుడు ఒడంబడిక చేశాడో అదే విధంగా నీకు కూడా ఒడంబడిక చేస్తాడు, ఒడంబడిక చేస్తాడు. దేవుడు దేవుడు ఇస్తానని చెప్పి తప్పనిసరిగా ఇస్తాడు. నేను ఇవ్వనని ఏనాడు చెప్పలే. బైబిల్ గ్రంథంలో ఇస్తానని చెప్తున్నాడు. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి, దేవునికరంగా ఉండాలి, ముప్పై వందలుగా అరవై వందలుగా నూరందలుగా ఫలించాలని దేవుడు అనేక సందర్భాలు తెలియజేస్తున్నాడండి. దేవుని వారిని నమ్మినట్లయితే నువ్వు గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటావు. మరి అదేవిధంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఆ రెండో పట్టణం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, సోదరులారా, మీరు అందరూ నన్ను అనుసరిస్తూనే ఉండుడు. మేము నిత్యము చూసిన ఆదర్శమును అనుసరించు వారిని కనిపెట్టి ఉండును. క్రీస్తు శిలువ మరణమునకు శత్రువులుగా జీవించు వారు అనేకులు ఉన్నారు. నేను ఈ విషయమును మీకు అనేక పర్యాయములు చెప్పి ఉంటిని, కన్నీటితో దానినే మరలా చెప్పుచున్నాను. క్రీస్తుకు విరోధులు చాలా మంది ఉన్నారు, క్రీస్తు శత్రువులు చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళకి వాళ్ళకే శత్రువులకి మరి వినాశనము తప్పదు వాళ్ళకి. ఈరోజు క్రీస్తుని శత్రుత్వంగా చూస్తున్నారేమో, క్రీస్తుని అనుమానిస్తున్నారేమో, అవమానిస్తున్నారేమో, నిందలు వేస్తున్నారేమో. కాబట్టి ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే అనేక సార్లు చెప్పున్నాను నేను. ఈరోజు ఈరోజు మీకు చెప్పేది ఏంటంటే, యేసే నిజమైన దేవుడు, నిత్య జీవమిస్తాడు, ఆయన లోకరక్షకుడు, ఆయన పరలోకం దిగొచ్చిన దేవుని కుమారుడు, ఆయన దేవుడని నేను మీకు చెబుతున్నాను. నా కన్నీటితో మరొకసారి సాక్ష్యం ఇస్తున్నానని చెప్పి పౌలు గారు తెలియజేస్తున్నారండి. కానీ మనము పౌరో పరలోక పౌరులము, దేవుని నుండి మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు రాకడకే మనమందరం కూడా ఆతురత వేసి ఉండాలి. పరలోకం నుండి వచ్చినటువంటి దేవుని కుమారుడైన దేవుని కుమారుడు యొక్క రాకడకి మనం ఎదురు చూసి వారై ఉండాలి. ఆయన రాకడకి సిద్ధపడాలి. దొంగ ఏ గడిలో వస్తాడో తెలియదు కాబట్టి దొంగ ఫలానా గడిలో వస్తున్నాడో మనం సిద్ధపడతాము. ఆ సిద్ధపడలేని సమయంలో రెండవ రాకడలో యేసు ప్రభు వస్తాడు కాబట్టి ఆయన రాకడకు సిద్ధపడమని పౌలు గారు తెలియజేస్తున్నారండి. ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ పొందుకోలేదనుకో, రక్షణ పొందుకోండి. రక్షణ జీవించిన అనునిత్యము దివస ప్రశ్న స్వీకరించండి. అనునిత్యము క్రీస్తు శరీరాలు శరీరాలు స్వీకరించండి. మరి అదేవిధంగా సోదరుల మిమ్ము చూడవల్లని నాకు ఎంతో అభిలాష. మీ మీరు మీరు నా ఆనందమును మిమ్ము గూర్చి గర్వించుచున్నాను. ప్రియులారా, ప్రభునందరి మీ జీవితంలో మీరు ఇట్లు గట్టిగా నిలవలెను. మీరు మీ విశ్వాసంలో గట్టిగా నిలబడాలి. నేను చూడాలనుకుంటున్నాను. ఆ ఇక్కడ ఈ భూలోకంలో చూడము కానీ పరలోకంలో చూడగలుగుతాం అంటున్నాడండి పౌలు గారు. కాబట్టి మీ అందరూ నేను ఆనందిస్తున్నాను. ఇప్పుడు మీరు విశ్వాసంలో ఉన్నారు కాబట్టి ఇంకా బల మీ విశ్వాసం ఇంకా బలపడాలి, గట్టిపడాలి, నమ్మకం కలిగి జీవించాలి. అప్పుడే మనము దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తామని చెప్పి ఆ పౌలు గారు ఫిలిప్పీ సంఘాన్ని తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ నువ్వైనా నేనైనా మనమందరము కూడా ఆయన రాకడ ఉంది. ఆయన రాకడకి మనం సిద్ధపడి ఆయన మనం పిలిచినప్పుడు మనము పరలోక రాజ్యంలోనికి వెళ్ళడానికి సిద్ధపడాలి, ప్రయత్నించాలి. ఈ వర్తమానం వింటున్న మీరందరూ కూడా ఆశీర్వాదకరమైన దీవెనకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలందరూ కూడా చల్లగా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.